ప్రైజ్ the lord అందరికీ. జనవరి నెల 9వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ముందుగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా దేవాది దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ప్రభువ, మాకును ప్రార్థన చేయ నేర్పుము. లూకా సువార్త 11వ అధ్యాయం 1వ వచనం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. 20వ కీర్తన 4వ వచనం. ఇది ఎంతో అద్భుతమైన వాగ్దానం. మన అక్కరలు, సమస్యలు ఏమైనాను ఆయన వాటిని తీర్చగలడు మరియు వాటిని పరిష్కరించగలడు. దేవుడు మనము అడిగిన దానికంటే అత్యధికముగా ఇవ్వగలడని మనము నమ్మవలెను. అటువంటి విశ్వాసముతో మనము ఆయన యొద్దకు వెళ్ళవలెను. చాలా సంవత్సరముల క్రిందట నాకు ఒక టైపు మిషన్ కావాలనని కోరి తిని. నేను క్రొత్తదాని కొరకు ప్రార్థించిన ఎడల దేవుడు ఇవ్వడని తలంచి తిని గనుక పాతదాని కొరకు ఇట్లు ప్రార్థించి తిని, ప్రభువా, నాకు ఒక టైపు మిషన్ కావలెను, నాకు ఒక పాతది ఎక్కడ నుండి అయినను పంపిస్తారా? నేను పాతదాని కొరకు ఎదురు చూచి తిని కానీ దాదాపు ఒక వారము పిమ్మట ఎవరో ఒకరు సరిక్రొత్త టైపు మిషన్ తీసుకొని నా యొద్దకు వచ్చిరి. ఒక క్రొత్తది పొందుట అసాధ్యమని తలంచి తిని. ఆ రీతిగా మన మనవుల ద్వారా దేవునికి హద్దు పెట్టుదుము. అయితే మన హృదయ వాంఛలను తీర్చుదునని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. నీ ఆలోచన యావత్తు సఫలపరచును అనగా మనము ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రయాసలను వర్ధిల్లచేయును. మనము ఆయనకు ఇచ్చున్నది మరియు అర్పించున్నది హృదయపూర్వకముగా అర్పించవలెను. నీ ప్రార్థనా సమయమును ఏమాత్రమును తగ్గించకుము. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. 20వ కీర్తన 5వ వచనం. ఈ వచనములో మూడు అద్భుతమైన వాగ్దానములు కలవు. మొదటిది, మనము ఆయన రక్షణ యందు ఉత్సహించుచున్నాము. మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోయినప్పటికీ ఆయన మనలను రక్షించి గొప్ప సంతోషమును ఇచ్చుచున్నాడు. రెండవది, యెహోవా నామమున మన ధ్వజములను ఎత్తుచున్నాము. ధ్వజము విజయమును గురించి మాట్లాడుచున్నది. మనము జయించిన ప్రతి పాపము మరియు జవాబు ఇవ్వబడిన ప్రతి ప్రార్థన నిమిత్తము మనము ధ్వజము నెత్తవలెను. మనము చాలినంతగా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించనప్పుడు మన ధ్వజములను ఎత్తలేము.
మనము ప్రభువునందు ఆయన విశ్వాస్యతయందు నమ్మకము కలిగి ఉండవలెను. మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క బల్యర్పణ యందు విశ్వాసం ఉంచుట ద్వారా అత్యధిక విజయశాలురమగుదుము. మన ప్రతి ఒక్క శోధనను ఆయన విజయము ద్వారానే జయించుదుము. మన ప్రభువు విజయశాలి ఆయను గనుక విశ్వాసము ద్వారా మనము ఆ విజయమును కోరుకొనవలెను. ఆయన విజయమును మన విజయముగా అన్వయించుకొనవలెను. మూడవదిగా, నీ ప్రార్థనలన్నీ సఫలపరచును. మనము జవాబు పొందిన ప్రార్థనలను లెక్కించుచు వచ్చిన ఎడల దానికి అంతమే ఉండదు. మన ప్రార్థన ఏమైనప్పటికీ మన విశ్వాసము చొప్పున సంపూర్ణముగా దానికి జవాబు పొందుదుము. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణహస్త బలము చూపును, తన పరిశుద్ధ ఆకాశంలో నుండి అతనికి ఉత్తరమిచ్చును. 6వ వచనం. ఆయన సన్నిధిలో మనలను పరిశుద్ధముగా ఉంచుకొనవలెను. అప్పుడు ఆయన తన పరిశుద్ధ ఆకాశములో నుండి మనకు ఉత్తరమిచ్చును. అందుచేతనే మనలను పరిశుద్ధముగా ఉంచుకొనుటకు ఆయన ప్రశస్త రక్తము యొక్క సుగుణమును మనము ఎడతెగక కోరుకొనవలెను. అప్పుడు మనము ధైర్యముగా స్వేచ్ఛగా ఆయన సన్నిధిలో ప్రార్థించగలము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. 7వ వచనం. కొందరు తమ ధనముపై స్నేహితులపై ఆధారపడుదురు. ఇవన్నీ మానవ వనరులు. ఏదైతే మనుషుల ద్వారా పొందుదుమో అది కేవలము స్వల్పకాలము వరకే. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. 8వ వచనం. సంఘము యొక్క పట్టుదలతో కూడిన ప్రార్థన ద్వారానే శత్రువు ఓడిపోవును. అందరికీ వందనాలు. Thank you.